నుంచి రెన్యువల్ కాకపోవడం, ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందంటే ఎవరు కూడా అనుకుంటారు. ఈరోజు వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, షకీల్ షఫీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డిటిని మనం కాపాడుకోవాలా, ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని సేవ్ చేసుకోవాలని చెప్పేసి ఒక రౌండ్ టేబుల్ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అస్సలాము అలైకుం. ముందుగా ఆర్డిటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా చెప్పింటారు. ఇప్పుడే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు 1952లోనే భారతదేశానికి వచ్చి మహారాష్ట్రలో కూడా ఆయన అనేక సంక్షేమ కార్యాలు చేసిన తర్వాత మరి 1969లో అనంతపురం రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా ఆయన బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఏ విధంగా సంస్థ నిర్మించి ఏ విధంగా ముందుకు పోయిన విషయం కూడా మనం కూడా ఒకసారి గమనించాలి. భారతదేశమే కాకుండా మన రాష్ట్రం కానివ్వండి, మన అనంతపురం జిల్లాలో ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అన్ని ఫారిన్ ఫండ్స్తో ఈరోజు ఇంత పెద్ద సంస్థ నడుపుతున్న గొప్ప సంస్థ ఏదైనా ఉంటే కూడా ఆర్డిటి సంస్థ అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆర్డిటి సంస్థ అనేక రంగాల్లో, ఈరోజు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కనుక మనం ఎంతో మందికి మెరిట్ స్టూడెంట్స్కి ఈరోజు వాళ్ళకందరూ కూడా క్వాలిటీగా ఎడ్యుకేషన్ అందించి ఇంజనీర్స్ కానివ్వండి, డాక్టర్స్గా తీర్చిదిద్దిన ఘనత కూడా ఆర్డిటిదే. అదేవిధంగా మనం చూసుకుంటే ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే పరంగా కానివ్వండి, అనేక స్కాలర్షిప్స్ కానివ్వండి, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా ఈరోజు డిసేబిలిటీస్ కోసము ఐదు ప్రైమరీ స్కూల్స్, ఒక సెకండరీ స్కూల్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత కూడా మన ఆర్డిటి సంస్థ కూడా అని తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా హాస్పిటల్స్ చూసుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్గా డీట్గా ఈరోజు కళ్యాణ్ దుర్గం కానివ్వండి, కనేకల్ కానివ్వండి, మన బత్తలపల్లి హాస్పిటల్ కానివ్వండి, పేదలకి ఏదైనా ఒక భరోసా అంటే హాస్పిటల్స్లో ఇక్కడ వైద్యం కాకుంటే ఎక్కడ సిటీస్కి వెళ్ళాలో ఇబ్బంది కలుగుతున్నట్టుగా, లేదు మనకు ఆర్డిటి ఉంది అని చెప్పేసి అనేక మంది ఆర్డిటికి వెళ్ళి అక్కడ అఫోర్డబుల్ ప్రైస్లో వాళ్ళు వైద్యం అందించేవారు. అదేవిధంగా దేశంలోనే కోవిడ్ సమయంలో ఏ విధంగా సేవలు అందించినారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. 2019లో 21 నాకు తెలిసి State Best Covid Services Award కూడా ఏపీకి రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్ బెస్ట్ HIV సర్వీస్ని కూడా అవార్డు రావడం జరిగింది. ఇంకా ట్యూబర్క్యులోసిస్లో కూడా బెస్ట్ సర్వీసెస్ అవార్డు కూడా, ఇవన్నీ కూడా చెప్పుకుంటే కొద్దీ అనేక సర్వీసెస్ ఈరోజు అవార్డ్స్ కూడా రావడం జరిగింది హాస్పిటల్స్కి. ఇంకా స్పోర్ట్స్ రంగాల్లో చూసుకుంటే మన అనంతపురం జిల్లాకే ఒక ఆర్డిటి స్టేడియం అంటేనే నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గురించి కూడా ఆడిన విషయం కూడా మీ అందరికీ తెలియజేయాలి. ఈరోజు చూసుకుంటే రంజీ ట్రోఫీ కావచ్చు, అదేవిధంగా మన దులీప్ ట్రోఫీ మొన్నటి మనం చూసాం, ఏ విధంగా అనంతపురం నగరంలో ఏ విధంగా హడావుడి ఉండింటారు. అవన్నీ చూసుకుంటే కేవలం ఆర్డిటికే సాధ్యమైంది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. టెన్నిస్ కానివ్వండి, హాకీ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, అనేక నేషనల్ మెడల్స్ కూడా తీసుకొచ్చిన ఘనత కూడా మన ఆర్డిటి. అదేవిధంగా టెన్నిస్లో మనం చూసుకుంటే నాదల్ అనేది వరల్డ్ క్లాస్ ప్లేయర్. మన అనంతపురానికి వచ్చేసి నాదల్ కొలాబరేషన్తో ఈరోజు tennis education and tennis school ఇక్కడ అనంతపూర్లో ఏర్పాటు చేసినారంటే కూడా అది మన ఆర్డిటి సంస్థకి దక్కిందని తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళల సాధికారత విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను. ఈరోజు అన్ని పార్టీలకు అతీతంగా ఇక్కడ కలిసాము. మనం ఈ ఆర్డిటిని పోగొట్టుకుంటే ఇదందరి మన తప్పు అవుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే కనుక ఖచ్చితంగా దీన్ని సాధ్యం చేస్తారు. ఇప్పుడు పైన ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో కూడా వాళ్ళకి బాగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరి అన్న గారు కూడా డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి చంద్రబాబు అన్న గారితో. డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి కూడా ఏ విధంగా అయినా ఇది ఎట్లయినా వివరించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున అనంత వెంకటరామరెడ్డి గారు కూడా మన ముఖ్యమంత్రి గారికి, అదే ప్రధానమంత్రి గారికి, అదే మన జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది, చెప్పడం జరిగింది. ఎవరంతా వారు ప్రయత్నిస్తే ఇది ఖచ్చితంగా మనం ఆపుకునే విషయానికి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఒక ఆర్డిటి ఒక్కరిది కాదు, ఒక పార్టీది కాదు, ఒక సంస్థది కాదు, ఒక కుటుంబాన్ని కాదు, అన్ని పార్టీలకు అతీతంగా అనంతపురం పేద ప్రజలది ఇది. ముఖ్యంగా ఆర్డిటి అంటేనే పేదలు, పేదలు అంటేనే ఆర్డిటి. ఈ పేద ప్రజల కోసం మనం అందరం కూడా పోరాడి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా అఖిలపక్షం ఒక ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా మీరు అందరూ కూడా పార్టీల అతీతంగా మేమందరం కూడా దీన్ని సహకరిస్తాం. ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేమందరం మా అంతకు మా సహకారం అందిస్తాం తెలియజేసుకుంటున్నాం.